Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఎవరా టీడీపీ ఎమ్మెల్యేలు? చంద్రబాబుకు కొత్త టెన్షన్. ఎవరా ఎమ్మెల్యేలు? నాకు వారి వివరాలు ఇవ్వాల్సిందే అని cm chandrababu పార్టీ రాష్ట్ర చీఫ్ పల్లా శ్రీనివాసరావుకు బాధ్యతలు అప్పగించారు. దీంతో ఇప్పుడు ఆయన అదే పనిలో ఉన్నారు. సుమారు 70 మంది ఎమ్మెల్యేలు చంద్రబాబు చెప్పిన మేరకు నడుచుకోలేదని ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. వీరిపై చర్యలు తీసుకునేందుకు cm chandrababu పార్టీ అధినేతగా ముందుకు సాగనున్నట్టు తెలుస్తోంది. వాస్తవానికి చర్యలే కాదు, అసలు ఎందుకు ఇలా చేశారంటూ వారి నుంచి వివరణ కూడా తీసుకొని ఉన్నారు. తాజాగా 31 మందికి నామినేటెడ్ పదవులు ఇచ్చారు. వీటిలో 3 జనసేనకి ఇవ్వగా 2 బీజేపీకి అప్పగించారు. మిగిలిన వాటిని tdp నేతలకు అప్పగించారు. అయితే వీరిలోనూ ఒకటి బహుజన జేఏసీ నేత బాలకోటయ్యకి ఇచ్చారు. మిగిలిన వారిలో సగం మందిని స్వయంగా cm chandrababu ఎంపిక చేసుకున్నారు. అయితే వాస్తవానికి ముందుగానే, అంటే 2 మాసాల కిందటే నామినేటెడ్ పదవుల భర్తీ విషయాన్ని ఆయన ఎమ్మెల్యేలకు, ఎంపీలకు కూడా చెప్పారు. పార్టీ పరంగా గత ఎన్నికలలో మనకు ఉపయోగపడిన వారి పేర్లను తనకివ్వాలని, నామినేటెడ్ పదవుల వ్యవహారం తేలుస్తానని చెప్పారు. దీనికి ఎమ్మెల్యేలు ఓకే అన్నారు. దీంతో తాజాగా ఇచ్చిన 31 పదవులలో ఏకంగా 200 వరకు ఇవ్వాలని అనుకున్నారు. కానీ ఎమ్మెల్యేల నుంచి సరైన స్పందన రాలేదు. ఫలితంగా తానే రంగంలోకి దిగి సగం మందిని ఎంపిక చేసుకున్నారు. మిగిలిన వారిని మాత్రం 12 మంది ఎమ్మెల్యేలు సిఫార్సు చేసిన వారికి ఇచ్చారు. మరి మిగిలిన ఎమ్మెల్యేల సంగతి ఏంటి అనేది చంద్రబాబు ప్రశ్న. నియోజకవర్గ స్థాయిలో పార్టీ కోసం ఎవరు పనిచేశారు, ఎంతమంది పార్టీ కోసం కష్టపడ్డారు అనే విషయాలను ఎమ్మెల్యేలు వడబోసి సిఫార్సు చేయాలి. తద్వారా పార్టీ బలోపేతానికి కృషి చేయాల్సి ఉంది. అయితే నామినేటెడ్ పదవులు ఇచ్చేందుకు కొందరు నాయకులను ఎంపిక చేసేందుకు ఎమ్మెల్యేలు ముందుకు రాలేదు. నియోజకవర్గంలో అధికార కేంద్రాలను పెంచుకోవడం ఇష్టం లేని వారు అసలు ఈ విషయాన్ని పక్కన పెట్టారు. మరికొందరు తమ వారు అయితేనే సిఫార్సు చేస్తామని మొండిగా వ్యవహరించారు. దీంతో 200 పదవులు కాస్త 31కి తగ్గిపోయాయి. వీటిలోనూ కేవలం 25 మాత్రమే tdp భర్తీ చేసింది. దీంతో చంద్రబాబు ఆగ్రహంతో ఉన్నారు. మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి.